ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాల పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. వాటికి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే సత్తా లేకపోవటంతో రోజు రోజుకి నీరసించిపోతున్నాయి. ఈ నీరసాన్ని నుంచి తగ్గించుకోవడానికి బూస్టర్ డోసు లాగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు తీసుకొచ్చాడు. తర్వాత ప్రశాంత్ కిషోర్ వస్తున్నట్లుగా ఒక భ్రమ సృష్టించాడు. దొంగ సర్వేలు ఎన్నో చేస్తున్నాడు. ఎన్ని చేయించినా ప్రజలలో టీడీపీ బలం పెరగటం లేదనే విషయం చాలా స్పష్టమైంది. ఈ దశలో షర్మిల అనే తెగిన గాలిపటంలో రాజకీయాల్లో తిరుగుతున్న షర్మిల అనే ఒక మహిళను టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు ఆమెను ఏపీసీసీ అధ్యక్షురాలుగా నియమింప చేశాడు. నిజానికి తెలంగాణ బిడ్డను, తెలంగాణ కోడల్ని, తెలంగాణలోనే ఉంటాను, నా ప్రాణం పోయేదాకా తెలంగాణ ఊపిరి పీలుస్తాను అంటూ గంభీర ప్రకటనలు చేసి, అంటే వైఎస్ఆర్ టీపీని ప్రారంభించినప్పుడు చేసి, తర్వాత చాలా కాలం అదే విధంగా మాట్లాడిన ఈమె ఇప్పుడు ఏపీసీసీ అధ్యక్షురాలు అయ్యారు. అధ్యక్షురాలు అయ్యి అవసరంతో అసలు అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లు తన సోదరుడు జగన్మోహన్ రెడ్డి మీద దాడి ప్రారంభించారు. ప్రజల్లో విపరీతమైన ప్రజాభిమానంతో ఉన్న నాయకుడిని ఎదుర్కోవటం అంత సాధ్యం కాదు. ఆయన ఆయన మీద చేసిన విమర్శలు కూడా ఆయనకు అంటవు అనే విషయాన్ని గుర్తించటంలో షర్మిల ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు తాజాగా జగన్ పై హోదా అస్త్రం ప్రయోగిస్తాను అంటూ ప్రకటన చేస్తున్నారు. ఆయన ఆమె వెనక ఉండే శక్తులు కూడా ఈమె హోదా అస్త్రాన్ని ప్రయోగించి ఇది బ్రహ్మాస్త్రము, జగన్మోహన్ రెడ్డిని విరధుణ్ణి చేస్తాము, రాజకీయంగా ఆయన ఓటమి పాలు చేస్తాం అన్నట్టు స్థాయిలో ప్రచారం చేస్తున్నారు. ప్రజలైతే మీ బొంద అస్త్రం అని నవ్వుకుంటున్నారు. హోదా అస్త్రం అనేది ఎప్పుడు ప్రయోగించాలో ఎప్పుడు చేయాలో అది అయిపోయింది. అది that is almost స్టేజ్కి వచ్చింది. అయినా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ మీద ఆధారపడే ప్రభుత్వం కేంద్రంలో వస్తే దానికోసం పోరాడుతానని జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అయితే ఏదో కాంగ్రెస్ నలభై యాభై సీట్లకు కూడా నెగ్గే అవకాశం లేని కాంగ్రెస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తే హోదా ఇస్తుంది, నేను హోదా తెప్పిస్తానన్న స్థాయిలో షర్మిల మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏపీలో కాంగ్రెస్ పునరుజ్జీవనానికి సీఎం జగన్ వైఫల్యాలనే సాధనంగా తీసుకోవాలని షర్మిల భావిస్తున్నారట. రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేక హోదా హామీతోనే ఆయన అధికారంలోకి వచ్చారని ఈమె సూత్రీకరణ చేస్తున్నారు. రెండు వేల పదకొండులో పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన క్రమ వికాసం ఎలా జరిగింది, ఏదో ఒక ఇష్యూ కాదు, ఏదో ఒకసారి అధికారం ఇవ్వండి ఒకసారి అధికారం ఇవ్వండి అంటే ఏదో ప్రజలు దయదలిచి ఇచ్చినట్టుగా కొత్త మీడియా ప్రచారం చేస్తున్నది, తెలుగుదేశం ప్రచారం చేస్తున్నప్పుడు హోదా పేరుతోనే ఈయన అధికారంలోకి వచ్చారన్న భ్రమలో ఈమె సృష్టించడానికి ఇంకొక ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కాదు. రాజశేఖర రెడ్డి గారికి చాలా ప్రజాభిమానం ఉన్నది. ఆయనకు వారసుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు గుర్తించారు. ఆయన కూడా అధికారంలోకి వచ్చాక, అంటే పట్టుబదలని విక్రమార్కుల్లాగా ప్రయత్నించి ప్రయత్నించి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చాక రాజశేఖర రెడ్డి కంటే ఎక్కువ ప్రజా సంక్షేమాన్ని, ప్రజలకు ప్రజాదరణ పొందే కార్యక్రమాలను చేపడుతున్నారు. ఆయన కాకుండా ప్రత్యేక హోదా హామీతోనే వచ్చాడని ఈ షర్మిల భావించటం అంటే అది రాజకీయ అవగాహన లేని అజ్ఞానానికి ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఈ ఐదేళ్లలో హోదా ఇవ్వాలని ప్రధాని మోడీని అడగలేదని మరో అబద్ధం చెప్తున్నారు. ఆయన విశాఖలో జరిగిన బహిరంగ సభలోనే బాహాటంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరిక ప్రత్యేక హోదా, మీరు తప్పకుండా దాన్ని కన్సిడర్ చేయాలని కోరారు. అనేక ఫోరమ్స్ లో ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా, తర్వాత అధికారంలోకి వచ్చాక కూడా అనేక ఫోరమ్స్ లో ఆయన లేఖలు రాస్తున్నాడు, తరచుగా మాట్లాడుతున్నారు దాని గురించి. అయితే ప్రత్యేక హోదా కేంద్రాన్ని బలవంతం చేసి లేకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని అస్థిరపరిచి మేము తెచ్చుకునే స్థాయి జగన్మోహన్ రెడ్డి కానీ ఇంకో పార్టీకి లేదు. అక్కడ స్థిరంలో కాంగ్రెస్ కేంద్రంలో మోడీ స్థిరంగా ఉన్నారన్న విషయము మనం గమనించాలి. గమనించకుండా కుప్పిగంతులు ఎన్ని వేసినా హనుమంతుడి మీద కుప్పిగంతుల్లానే ఉంటాయి. ఆయన జగన్మోహన్ రెడ్డి స్థిరంగా నవీన్ పట్నాయక్ నమూనాలో అదే పద్ధతిలో కేంద్రానికి అనుకూలంగా వ్యవహరిస్తూ, కేంద్రంతో సహకరిస్తూ, బిల్లుల విషయంలో సహకరిస్తూ ప్రభుత్వాన్ని ఒక్కొక్క కోరిక ఒక్కొక్క కోరిక నెరవేర్చుకుంటూ వస్తారు. ఈ కోరిక కూడా నెరవేరుస్తారేమో మనకు తెలియదు. ఈ నేపథ్యంలోనట జగన్ పై హోదా అస్త్రాన్ని ప్రయోగించాలని పార్లమెంటు సమావేశాల నేపథ్యంలో ఢిల్లీ వేదికగా పోరాడాలని ఆమె నిర్ణయించారు. ఢిల్లీలో ఈమెను ఎవరు పట్టించుకుంటారు? చంద్రబాబు చేస్తేనే దిక్కు లేదు, జగన్మోహన్ రెడ్డి చేసినా పెద్ద పట్టించుకోలేదు, బట్ ఎంపీలు వైసీపీ ఎంపీలు చేసినా పట్టించుకోలేదు. ఇది ఏమో పెద్ద హడావిడి హడావిడి చేస్తూ ఉంటారు. రెండో తేదీన దీక్షకు కూర్చుకోనున్నట్లు తెలిసింది. ఎందుకు అక్కడ కూర్చుంటారు, లేస్తారు, ఏదో పచ్చ మీడియాలో ప్రచారం చేస్తారు, గొట్టాల ముందు మాటలు మాట్లాడతారు, పెద్ద పెద్ద మాట్లాడు మాట్లాడతారు, ఇంటికి వచ్చి కూర్చుంటారు. ఇది ఎన్నిసార్లు ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఈ నాటక బాజీ గురువారం నాటికి పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్, ఉపాధ్యక్షులు, అధ్యక్షులు, కార్యదర్శులు, డిసిసి అధ్యక్షులంతా అస్తిన రావాలని ఆమె పిలిపించారు. ఎంతమంది వస్తారో చూడాలి. ఆ ఫిబ్రవరి ఐదవ తేదీన ఉమ్మడి అనంతపురం మడకశిరలో బహిరంగ సభ నిర్వహించాలని భావిస్తున్నారు. ఈ బహిరంగ సభకు లక్షలాది మంది తరలి వస్తారని ఏమన్నా ఏమైనా అనుకుంటున్నారా? లేకపోతే అక్కడ ఏమైనా లోకల్ డిసిడెంట్ ఎమ్మెల్యేలు, డిసిడెంట్ లేకపోతే వైసీ టీడీపీ అభిమానులతోటి ఈ సమావేశాన్ని మమ అనిపించుకోవచ్చు. అంత మాత్రాన ఈ మీద ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేస్తుందన్న భ్రమణ ఏమైనా కల్పిస్తారనుకుంటున్నారా? ప్రజలు పిచ్చాళ్ళు కాదన్న విషయము అనేక మార్లు రుజువు చేశారు. చంద్రబాబు నాయుడు వల్ల కాలేదు, పవన్ కళ్యాణ్ వల్ల కాలేదు. గన్నవరం విశాఖల్లో బహిరంగ సభలు పెట్టినా అవి ఏది భీమిలి బహిరంగ సభ స్థాయిలో మీరు నిర్వహించలేరు, మీకు జనం జనం అంత పోగు పడరు అన్న విషయం కూడా గుర్తించాలి. అలాగే రేపు దెందులూరులో మూడో తేదీ సమావేశం నభూత నభవిష్యగా తప్పకుండా జరుగుతుంది. మంగళవారం విజయవాడలో మాజీ మంత్రి పల్లంరాజు నేతృత్వంలో మేనిఫెస్టో కమిటీ సమావేశమైంది. గుడ్డి కన్ను మూసినా తెరిచినా ఒకటే అని అంటే పల్లంరాజు గారు మేనిఫెస్టో ఏమిటి, వాళ్ళు అధికారంలోకి వచ్చేది లేదు, ఒక ఎమ్మెల్యే సీటు కూడా నెగ్గేది లేదు అనేది ప్రజలకు బాగా అర్థమైంది. మేనిఫెస్టో కమిటీలు, ఆ కమిటీలు, ఈ కమిటీలు భ్రమలు కల్పించి జగన్మోహన్ రెడ్డి ఓట్లు ఏమైనా రెండు మూడు శాతం చీల్చగలుగుతామా, చీల్చి చంద్రబాబుకి ఏమైనా సహాయం చేయగలుగుతామా అనే వెన్నుపోటు రాజకీయాలకు జాతీయ పార్టీ దిగజారిపోయింది. సోనియా గాంధీకి జగన్మోహన్ రెడ్డి మీద ఎంత ద్వేషం ఉన్నదో అన్న విషయం బాగా అర్థమైంది. అందువల్లనే షర్మిల అనే ఒక ఆయుధాన్ని ప్రయోగిస్తున్నారు. షర్మిల కూడా అది పనికిరాని అస్త్రంలాగా మిగిలిపోతుందని ఎన్నికల తర్వాత చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తర్వాత ఆమెను కూడా చరిత్రపు చెత్తబుట్టలో వేసేస్తారు అని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ జేడీసీలం కొప్పుల రాజు పదిహేడు మంది సభ్యులు హాజరయ్యారంట. కానీ వీరందరికీ ప్రజల్లో ఎంత లోకల్ స్టాండ్ ఉంది, ప్రజాభిమానం ఏ మేరకు ఉన్నది, వీరందరూ కాగితపు పులు. పల్లంరాజు గారు ఒక పాపులర్ లీడర్గా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ చీల్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ప్రజలు వీలునామా రాశారు, మరణ శాసనం రాసేశారు. ఆ పార్టీ ఇప్పట్లో కానీ ఎప్పటికీ పుంజుకునే అవకాశం లేదు. లేదా తెలంగాణలో వచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వస్తుందనే భ్రమాపూరితమైన, అంటే వాళ్ళు కేంద్రంలో అధిష్టాన వర్గంలో అజ్ఞానులు కూర్చుంటారు కాబట్టి వాళ్ళకి క్రాస్ రూట్ నిజాలు ఏమాత్రము తెలియదు. లేకపోతే ఆమ్చైడ్ ఏసీ గదుల్లో కూర్చుని చర్చలు చర్చోపచర్చలు చేస్తుంటారు, వాళ్ళకి తెలిసింది ఏమీ లేదు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు ఖర్చు పెట్టించి కొంత ఈ పార్టీలు హడావుడి చేస్తుంటారు, కింద స్థాయి కార్యకర్తలు హడావుడి చేస్తుంటారు. వాళ్ళు కేవలం ఫోటోలకు వాటికి సరిపోతారు కానీ వాళ్ళు వాళ్ళు తెచ్చేది లేదు, చచ్చేది లేదన్న విషయం ప్రజలకు బాగా తెలిసింది. పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగు ఇరవై నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ పార్లమెంటులో విభజిత ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా సహా ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటూ ప్రధానికి ఆమె లేఖ రాశారట. ప్రధాని ఆఫీసు షర్మిల గారు ఎప్పుడు లేఖ రాస్తారు, ఆ లేఖల డిమాండ్లన్నీ ఏ విధంగా మనం పరిష్కరించాలి అని చూస్తూ ఎదురు చూస్తున్నట్టుగా షర్మిల భ్రమిస్తున్నట్లుంది. షర్మిల భ్రమలు తొందరగానే పటాపంచ.